Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు కదా, ఈరోజు మా Parents వెడ్డింగ్ యానివర్సరీ, అందుకే స్టేటస్తో స్టార్ట్ చేశాను డే అయితే. మార్నింగ్ లేవగానే స్టేటస్ పెట్టి అయితే బయట ఒక పని ఉందని చెప్పి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. అదేం పని, ఎక్కడెక్కడికి వెళ్తాను అని చెప్పి అయితే మీకు కూడా చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా షార్ట్గా ఉంటుంది. మనం ఎటైనా వెళ్తున్నప్పుడు నల్లపిల్లి ఎదురు రావద్దు అనుకుంటారు, కానీ నాకు తెల్లపిల్లి ఎదురొచ్చింది.
ఉంది.
మరి అది మంచికో చెడుకో తెలియదు, కానీ మీరు కూడా చూడండి.
ఇంకా ఆటో అయితే ఎక్కేసామండి, మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఒక బ్యాంక్, ఎస్బీఐ బ్యాంక్ దగ్గర అయితే ఒక చిన్న పని ఉందని చెప్పి ఆంటీ వాళ్ళు కూడా వస్తున్నారు.
మేము వెళ్తుంటే దారిలోనే ఉంటుంది బ్యాంక్. బ్యాంక్ దగ్గర అయితే ఆంటీ వాళ్ళు పని చూసుకొని వచ్చేసారు. ఇంకా మళ్ళీ వెళ్ళిపోతున్నాము. ఒక మసీద్కి అయితే వెళ్ళామండి మా పాపని తీసుకొని. చిన్నపిల్లల్ని మసీద్కి ఎందుకు తీసుకెళ్తారో మీకు కూడా తెలుసు కదా, నేనైతే చెప్పను, తెలిస్తే అయితే మీరే కామెంట్ చేసేయండి. తీసుకెళ్ళి అయితే తీసుకొచ్చేసాను. ఈ రోజైతే నేను ఒక పెద్ద టైం వేస్ట్ పని చేశానండి, అదేంటో మీరే చూడండి. ఇక్కడైతే మసీద్కి అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడికే వెళ్తున్నాము.
తర్వాత అయితే అమ్ముకి చాలా సైట్ ఉందండి, తనకి స్పెక్స్ లేకుంటే ఏం కనిపించదు. పాపం తన స్పెక్స్కి స్క్రూ పోయిందని చెప్పి స్క్రూ అయితే పెట్టించుకుంది. ఆప్టివిజన్కి వచ్చాము. ఇప్పుడైతే పెద్ద టైం వేస్ట్ పనికి అయితే వచ్చినా అండి.
అదిగోండి ఇక్కడికే అండి టాయ్స్ వరల్డ్కి. ఆన్లైన్లో నేను ఒక ట్రై సైకిల్ చూశాను మా పాప కోసం. అది ఆర్డర్ పెడదామంటే వన్ వీక్ పడుతుంది కదా, అది ట్వెల్వ్ హండ్రెడ్ ఎబో ఉందండి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇప్పుడే తీసుకొని రావచ్చు కదా అని చెప్పి అయితే వెళ్ళాము.
చిన్నపిల్లలకైతే టాయ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి, చాలా నచ్చాయి నాకైతే. అందులో ఒక పింక్ కలర్ సైకిల్ అయితే నచ్చింది. స్టార్టింగ్ ప్రైజే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది అని చెప్పారు. ఓకే అని చెప్పి తీసుకుందామని ఒక పింక్ కలర్ సైకిల్ నచ్చింది, అది తీసుకుందామని చెప్పి ఓకే చేసాము.
ఈ డాల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. చిన్నపిల్లల ఫస్ట్ బర్త్డే లేదా సెకండ్ బర్త్డేకి అయితే ఇలాంటివి అయితే గిఫ్ట్గా ఇవ్వచ్చండి. చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సరే సరే, ఇప్పుడు టైం వేస్ట్ పని ఏంటి అంటే ఇంతసేపు ఇవన్నీ చూడడం పెద్ద టైం వేస్ట్ అండి. ఇదిగో చూడండి, ఈ పింక్ కలర్ సైకిలే నేను తీసుకుందామని చెప్పి అడిగాను ప్రైస్. దాని cost three thousand five hundred చెప్పారండి. అవసరమా అనిపించింది నాకైతే. తనైతే ఒక నాలుగు రోజులు నడుపుతుందేమో అంతే, తర్వాత పక్కన పడేయడమే కదా. దానికే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాలా? ఆన్లైన్లో చూస్తే జస్ట్ త్రిబుల్ నైన్కే వస్తుందండి. అందుకే నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను, ఇంకా వన్ వీక్ లేట్ అయినా పర్లేదని. అడిగాం మేము టూ థౌజండ్కి అయినా ఇస్తారేమో అని చెప్పి అడిగితే ఆమె అన్నది కదా, అవునా ఆన్లైన్లో థౌజండ్కే వస్తుందా, అయితే కళ్ళు మూసుకొని ఆర్డర్ చేసేసుకోండి, మేమైతే ఇవ్వము అని అన్నారండి.
చీచి ఇంతసేపు ఇవన్నీ చూసి టైం వేస్ట్ రా బాబు అని చెప్పి అయితే ఇంకా కిందికి వెళ్ళిపోయాము.
అప్పుడప్పుడు అలానే అవుతుంది కదా, ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వెళ్తాము, కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ స్పాయిల్ అయిన తర్వాత కొంచెం సాడ్గా అనిపిస్తుంది కదా. బట్ it's okay,
వన్ వీక్లో అయితే మన పాపకైతే సైకిల్ వచ్చేస్తుందిలేండి. ఆమెకు అంత పొగరున్నప్పుడు ఇంకా మనం ఏం చేసుకుంటాం చెప్పండి. మణుగూరులో అయితే ఒకటే ఉందండి టాయ్స్ వరల్డ్, ఇంకా వేరే షాప్ ఉన్నా బాగుండేది, వెళ్ళి తీసుకునే వాళ్ళం. ఇంకా ఆమె మీద కోపంతో కడుపు మంటతో ఆకలి అయితే ఎక్కువైపోయిందండి. ఆ లోపు అయితే గులాబీలు కొనిచ్చింది మా మమ్మీ. ఇంకా తినుకుంటూ అయితే ఇంటికి వచ్చేసాము ఆటోలో. అమ్మో ఈ ఎండలేంట్రా బాబు, చూడండి ఒక్కసారి బయటికి వెళ్ళి వచ్చేస్తే చాలు నా మొహం అయితే మాడిపోయింది. ఇంకా ఇంటికైతే వచ్చి అలసిపోయాను, తినేసి అయితే పడుకుంటాను. ఇంకా ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ వీడియో చూపిస్తాను. Bye bye. కొన్ని గంటల తరువాత మా తమ్ముడైతే కేక్ తీసుకొచ్చాడండి. చూడండి వాళ్ళు ఎలా రాశారో నేమ్స్ అయితే, అరుణ శ్రీనివాస్ని మొత్తం కలిపి కలిపి రాసేశారు. ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి అంటే ఇదేనేమో అండి. మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే అని చెప్పి నేను కూడా రెడీ అయిపోయినా. రెడీ అయిపోయిన తర్వాత కేక్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే మా మమ్మీ మా డాడీ అయితే కేక్ కట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఒక కామెడీ ఇన్సిడెంట్ జరిగిందండి. మా డాడీ క్లాప్స్ కొట్టుకుంటున్నాడు. డాడీ నువ్వు అట్లా క్లాప్స్ కొట్టద్దు, మేము కొట్టాలని చెప్తే నవ్వుతున్నారు. ఇప్పుడైతే మన టైం వచ్చేసింది. ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చానండి నేనైతే, మరీ అంత పెద్ద గిఫ్ట్ కాదు కానీ ఏదో నాకు తోచినంత చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ ఇయర్ అయితే మా డాడీకి బ్రేస్లెట్ ఇచ్చాను, అది పెట్టుకోవట్లేదు. అంతకుముందు అయితే వాచ్ ఇచ్చాను, అది కూడా పెట్టుకోవట్లేదు. అలాంటివి మా డాడీకి ఇష్టం ఉండవు, అందుకే ఫోటో ఫ్రేమ్ అయినా ఇస్తే రోజు చూసుకుంటూ ఉంటారని చెప్పి ఇచ్చాను. మా మమ్మీకి అయితే డైమండ్ నెక్లెస్ ఇద్దాం అనుకున్నాను, కానీ మా మమ్మీ ఒక డైమండ్ అని చెప్పి ఇంకా డైమండ్ నెక్లెస్ అయితే ఇవ్వలేదు. Just kidding. లేదండి, డైమండ్ ఇచ్చే అంత రేంజ్కి అయితే ఇంకా నేను వెళ్ళలేదు. డైమండ్ ఇచ్చే రేంజ్కి వెళ్ళినప్పుడైతే ఫస్ట్ అయితే మా మమ్మీకే డైమండ్ నెక్లెస్ కొనిస్తాను. మా మమ్మీ మా డాడీయే నాకు పెద్ద ఆస్తి, డైమండ్స్ అవన్నీ మనకు అవసరం లేదులేండి. ఓకే, Parents ఉంటే చాలు మనకు అన్నీ ఉన్నట్టే కదా. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా కేక్ పెట్టేశారు.
ఇట్లా
చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇది twenty fifth anniversary. Silver jubilee చేసుకోలేదా చేసుకోలేదా అని అందరు అడుగుతున్నారు. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అనిపిస్తుంది కదా, ఏదైనా మనము ఖర్చు పెడితే చాలు మళ్ళీ ఫ్యూచర్ ఎలా గడుస్తుందో, మనకి డబ్బులు ఉంటాయో లేదో అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తాం కదా. ఎవరి Parents అయినా అంతే కదా, వాళ్ళ కోసం వాళ్ళు ఏం చేసుకోరు, వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటారు. మా Parents కూడా అంతే అండి, మమ్మల్ని అయితే కష్టపడి చదివించారు. కానీ చదువుకున్నా కానీ నేను జాబ్ చేయట్లేదని మా డాడీ అయితే అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అంతే కదా, జాబ్ మనం అనుకున్నట్టయితే చేయలేం కదా.
అందుకే నా వంతు
ప్రయత్నంగా అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ మీ వంతు సహాయం కూడా నాకు కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతాను. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో.
మరొక.
ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. ఓకే మరి bye bye, take care guys, thanks for watching.